లోక కళ్యాణం కొరకై యజ్ఞం తలపెట్టిన మహర్షులు త్రిమూర్తులలో గొప్పవారెవరో నిర్ణయించమని భృగుమహర్షిని పంపుతారు. అరికాలిలో నేత్రం కారణంగా తనకి గల శక్తి పట్ల గర్వితుడై ఉన్న భృగుమహర్షి తొలుత సత్యలోకాన్ని చేరారు. వేదగానం చేస్తూ బ్రహ్మదేవుడు ఆయన గాత్రానికి వీణానాదాన్ని అందిస్తూ సరస్వతీదేవి అనుభూతితో లయించి ఉండగా ఆ అనునాదం అనంతమై విస్తరించింది. భృగు రాక వారిని ఆటంకపరచలేదు. దాంతో వారు ఆయన రాకకి స్పందించలేదు. బ్రహ్మకు భూలోకంలో ఆలయాలుండవని శపించిన భృగువు నేరుగా కైలాసానికి వెళ్లారు. కైలాసంలో శివపార్వతులు నాట్యంలో లీనమై ఉన్నారు. ఆది దంపతులతో పాటు గణపతి, కుమారస్వామి సహితంగా నంది, భృంగి, రుద్రగణులు ఆ పారవశ్యంలో ఉన్నారు. ఇక్కడ భృగు మహర్షికి స్వాగత సత్కారాలు లభించలేదు. పార్వతీ పరమేశ్వరులు తాళం తప్పకుండా చేస్తున్న నాట్యం సర్వసృష్టికి శృతిలయై ఉంది. అహంకార రహితుడై ఉండి ఉంటే భృగుమహర్షి ఆదిదేవుడు నాట్యమాపి తనని పలకరించే వరకు సహజంగా భక్తిగా వేచి ఉండేవారు. కానీ భృగువుకి అదనపు శక్తి ఉంది. దాని తాలూకా అహంకారం ఉంది. కాబట్టి భక్తుడు భగవంతుడి కోసం వేచి ఉండడం కాదు, భగవంతుడే భక్తుడి రాక కోసం మెలకువతో ఉండాలనుకున్నారు. దాంతో ఆగ్రహాన్ని నిగ్రహించుకోలేక లింగాకృతికే తప్ప పరమేశ్వరుని రూపానికి అర్చనుండరాదని శపించి వైకుంఠానికి వెళ్తారు. అక్కడ లక్ష్మీనారాయణులు చదరంగ వినోదంలో ఉన్నారు. సత్యలోకంలో బ్రహ్మ సరస్వతులు హృదయాలు సంగీత భరితమై, కైలాసంలో శివపార్వతులు తనువులు నాట్యగతితో లయించి ఉన్నారు. వైకుంఠంలో లక్ష్మీ విష్ణువులు మేధస్సు పరంగా చదరంగ క్రీడలో మునిగి ఉన్నారు. సృష్టి స్థితి లయకారులం కదా అని త్రిమూర్తులలో ఎవరూ ఇల్లాలితో గడపడానికి టైం లేదు, బిజీగా ఉన్నాం అనలేదు, అనుకోలేదు. క్రీడా వినోదంలో మునిగి ఉన్నవారి శ్రీహరి శ్రీదేవులు చూశారు. భృగువు అప్పటికే ఆగ్రహం హద్దులు దాటి ఉంది. కాలెత్తి మహావిష్ణువు వక్షస్థలంపై తన్నారు. గుండెలపై తన్నిన బిడ్డని చూసిన తండ్రిలా శాంతంగా చిరునవ్వు నవ్వారు శ్రీహరి. భృగువుని బుజ్జగిస్తూ అతిథి సత్కారాల్లో భాగంగా అర్ఘ్యపాద్యాలను సమర్పిస్తూ భృగువు అరికాలిలోని నేత్రాన్ని చిదిమి వేశాడు. అప్పటికాని భృగుమహర్షి తలకెక్కిన అహంకార మహమ్మారిని దిగిపోలేదు. చేసిన తప్పిదాలు తెలిసి రాలేదని, పోగొట్టుకున్న తపశ్శక్తికి నష్టం అర్థం కాలేదు. దాంతో దిమ్మ తిరిగి వాస్తవంలోకి వచ్చిపడ్డ భృగువు దుఃఖిస్తూ శ్రీహరి పాదాలపై పడ్డారు.
ఆపై పశ్చాత్తాపాన్ని తపోవనానికి తరలిపోయారు. అతణ్ణి ఆశీర్వదించి తిరిగి చూసిన శ్రీహరికి ఎదురుగా శోకమూర్తియై శ్రీలక్ష్మి నిలిచి ఉంది. తన నివాస స్థానమైన మహావిష్ణువు వక్షస్థలంపై తన్నిన భృగువుని విష్ణువు శిక్షించకుండా సమాదరించి పంపినందుకు ఆ తల్లి అపమానం పొందినట్లుగా పరితపిస్తుంది. అనునయించబోయిన శ్రీరామునికి శ్రీదేవి శోకాశ్రువులై సమాధానం చెప్పాయి. బాధాతప్తమై ఆ ఇల్లాలు కన్నీటితో భర్తని విడిచిపోయింది. సిరి తనతో ఉన్నప్పుడు సర్వసంపదలను వైభవమూర్తియై వెలిసిన శ్రీమన్నారాయణుడు సిరిగిరి సిరిదేవి విడిచి వెళ్ళడంతో దరిద్ర నారాయణుడైన అడవులు పట్టి పోయారు. గుక్కెడు పాలకు పుట్టెడలో ఉండి పొదుగు వలిత గోమాత పుణ్యాన కడుపు నింపిన కున్నాడు. దేశ దిమ్మరల తిరుగు పలుకువ మాలని చేరినప్పుడు సైతం ఎవరు నాయనా నీవు అంటే ఏ పేరని చెప్పను, ఏ పేరుతో పిలిచినా పలుకుతాను, ఏ ఊరిని చెప్పను అని ఊళ్ళు అన్నీ నావే, సిరి అయి నుండే తొల్లి ఇప్పుడు తొలగిపోయినది అంటాడు. ఆ తల్లి జాలిపడుతూ అంతే నాయనా, లోకరీతి భాగ్యమున్నంత కాలం అందరూ గౌరవిస్తారు, కలిమి కోల్పోయిన నాడు అన్నీ కోల్పోయినట్లే అంటూ కన్నబిడ్డను ఆదరించినట్లు ఆదరిస్తుంది. ఆశ్రమ వాసి అయి వరాహమూర్తి అనుమతిని పొంది ఆశ్రితుడై జీవిస్తూ ఆకాశరాజపుత్రి పద్మావతిని పరిణయమాడారు. పైసలన్నీ పెళ్లి చేసేందుకు వడ్డీకి అప్పు తీసుకోవాల్సిన వచ్చింది. ఒకప్పుడు సిరి సంపదలకు నెలవైవాడు కలకుంట కంట కన్ని రోకలితే అది పరిస్థితి. అందుకే కట్టుకున్న ఇల్లాలి కంట నీరు చిందితే ఆ ఇంటి సిరి సంపదలు నిలబడవు అంటారు. అది హిందూ మతం స్త్రీకి జీవన సహచారికి ఇచ్చిన ప్రాముఖ్యత. అదే కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుని కథ మనకి చెబుతుంది. ఇదంతా వదిలేసి ఇప్పుడు చాలామంది శ్రీ వెంకటేశ్వర స్వామితో లంచాలు బేరసారాలు చేస్తుంటారు. అందుకే ఒకప్పుడు ఇంటి ఆడపిల్ల పుడితే మహాలక్ష్మి పుట్టిందిరా అంటారు అనేవాళ్ళు. ఆ భావంగా బలంగా ఉన్నప్పుడు ఆడపిల్లని అన్ని భ్రూణహత్యలు, శిశు హత్యలు జరిగాయి. ఇల్లాలి కంట నీరు కంటికి చేటు అనుకుంటే వరకట్నపు చావులు ఉండవు.